Hi viewers, welcome to my channel. Rayalaseema special అయిన పచ్చి కందుల చికెన్తో రాగి ముద్ద రెసిపీని ఈరోజు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా పచ్చి కందులు హాఫ్ కేజీ, కేజీ చికెన్, చెక్క లవంగాలు, కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర పుదీనా పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ వేయాలి. కరివేపాకు వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. 1 కేజీ చికెన్ అందులో వేసి బాగా కలపాలి. ఇప్పుడు తగినంత ఉప్పుని వేయాలి. చిటికెడు పసుపు, బాగా కలిపి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇప్పుడు పచ్చి గింజలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికాక 5 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ గింజలు ఉడికొచ్చేసినాయి. ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకుందాం. కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇప్పుడు ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్స్, కారం పొడి 2 tablespoons, 1 tablespoon chicken masala, 1 tablespoon garam masala. మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టేటట్లు కలపాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది చికెన్ మసాలా గట్టి పడటానికి.
5 to 6 minutes ఉడికాక ఇలా ఉన్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల కస్తూరి మెంతిని యాడ్ చేసుకోండి. ఆయిల్ పైకి తేలిందంటే ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోయింది. సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేయండి. చికెన్ పీస్ చాలా సాఫ్ట్గా ఉడికింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి రాగి ముద్దతో చికెన్ కందల పులుసు. టేస్ట్ అయితే వేరే లెవెల్. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.